ముందు పట్టణం కోసం చూసాం, పట్టణం కోసం చూసాం. తర్వాత సంఘం ఎలా ఏర్పడింది, అపోస్తలుడైన పౌలు ఎలా వెళ్ళాడు, వెళ్తే అక్కడ ఏం జరిగింది, ఇరవై ఒక్క రోజులు ఎంతమంది మారారు, ఎంతమంది మారితే ఆ మారిన తర్వాత సంఘానికి ఏం జరిగింది, ఆ తర్వాత అపోస్తలుడైన పౌలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడని మనం చూసుకున్నాం. ఈ విధంగా సంఘం అక్కడ ఏర్పడింది. అయితే ఇప్పుడు పట్టణం కోసం అయిపోయింది, సంఘం కోసం అయిపోయింది. ఇప్పుడు మనం ఆలోచన చేస్తుంది దేనికోసం? ఆలోచన చేస్తుంది దేనికోసం? ఆ ఆ ధెస్సలోనిక సంఘానికి రెండు పత్రికలు రాశాడు. త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను, కంగారు ఏం పడకండి. రెండు పత్రికలు రెండు పత్రికలు రాశాడు. ఈ రెండు పత్రికలు ఈ రెండు పత్రికలు అసలు ఏ సందర్భంలో రాయాల్సి వచ్చింది? ఏ సందర్భంలో పత్రికలు రాయాల్సి వచ్చింది? ఇప్పుడు మీకు క్లియర్గా కొన్ని విషయాలు సూటిగా సుత్తి లేకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ పత్రికలు ఎందుకు రాయవలసి వచ్చిందో మీకు తెలియాలి, ఏ సందర్భంలో రాయవలసి వచ్చిందో మీకు తెలియాలి. ఏ సందర్భంలో రాయబడిందంటే ఏ సందర్భంలో రాయబడిందంటే అప్పుడు ముందుగా చెప్పాను కదా, ముందుగా ఏం చెప్పాను? ఆ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఎవరు? పౌలు, శీల, తిమోతి బెరయా ప్రాంతానికి వెళ్ళిపోయారు. బెరయా ప్రాంతానికి వెళ్ళిపోయారు. బెరయా ప్రాంతానికి వెళ్ళిపోయారు. అలా బెరయా ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత బెరయా ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత అపోస్తలుడైన పౌలు మనసు కుదురులేదు. అరే ధెస్సలోనిక ప్రాంతానికి వెళ్ళాము, ఇరవై ఒక్క రోజుల్లో సంఘాన్ని ఏర్పాటు చేశాము, అక్కడ కొంతమంది మారారు, మారిన వారికి ఏ శ్రమలు? మహాశ్రమలు వచ్చాయి, చాలా శ్రమల్లో ఉన్నారు, మనం ఈ ప్రాంతానికి వచ్చి బాగానే తప్పించేసుకున్నాం, అని పరిస్థితి ఏంట్రా అని బెరయా ప్రాంతానికి వెళ్ళిన అపోస్తలుడైన పౌలు ఆలోచిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తున్న ఆలోచిస్తూ ఆలోచిస్తూ బెరయా ప్రాంతంలో కూడా సువార్త చేశాడు, బెరయా ప్రాంతంలో కూడా సంఘాన్ని కట్టాడు, బెరయా ప్రాంతంలో కూడా కొంతమందిని మార్చాడు మార్చాడు పనిచేశాడు. కానీ మనసు మాత్రం ఎక్కడుంది? ధెస్సలోనిక ప్రాంతంలో ఉన్న సంఘానికి ఏముంది? ధెస్సలోనిక సంఘంలో ఉన్న వారికి శ్రమ ఉంది, శ్రమలో ఉన్నారు. ఏంటని మరో ప్రాంతంలో ఉన్న ఆయన ఆ ప్రాంతంలో ఉన్న వాడి కోసం ఏం చేస్తున్నాడు? ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తుండగా ఏం జరిగిందంటే బెరయా ప్రాంతంలో కూడా సంఘాన్ని కట్టాడు, బెరయా ప్రాంతంలో కూడా కొంతమంది మార్చాడు. అయితే బెరయా ప్రాంతంలో కూడా పని అయిపోయింది పని అయిపోయింది పని అయిపోయిన తర్వాత అపోస్తలుడైన పౌలు ఏం చేశాడంటే, అరే శీల, తిమోతి, మీరు ఏం చేస్తారంటే మీరు తిరిగి ఏ ప్రాంతానికి వెళ్ళండి, మీరు తిరిగి ఏ ప్రాంతానికి వెళ్ళండి? ధెస్సలోనిక ప్రాంతానికి వెళ్ళండి. నేనేం చేస్తాను, ఇంకా ముందున్న ప్రాంతం ఏథెన్స్ ప్రాంతం ఉంది, నేను ఏథెన్స్ పట్టణానికి వెళ్తాను, నేను ముందుకు వెళ్తాను, మీరు మాత్రం మీరు తిరిగి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఏ సంఘాన్ని అయితే కట్టామో, ఏ సంఘంలో అయితే కొంతమంది మారారో ఆ సంఘస్థులకు శ్రమలున్నాయి కదా, ఆ శ్రమలు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకోండి అని శీలాను తిమోతిని వెనక్కి పంపించాడు. అపోస్తలుడైన పౌలు మాత్రం ముందుకెళ్ళాడు. అపోస్తలుడైన పౌలు ఎక్కడికి వెళ్ళాడంటే ఏథెన్స్ ప్రాంతానికి వెళ్ళాడు. ఏథెన్స్ ప్రాంతానికి కూడా విగ్రహారం సంబంధించింది. అక్కడ కొంతమంది చూశాడు, చక్కని ప్రసంగం చేశాడు, అక్కడ కొంతమంది మారారు. ఆ పట్టణాన్ని విడిచి ఆయన కొరింథీ పట్టణానికి వెళ్ళిపోయాడు. అపోస్తలుడైన పౌలు ఎక్కడికి వెళ్ళిపోయాడు? కొరింథీ పట్టణానికి వెళ్ళాడు. ఈయనతో వచ్చిన మంది ఎక్కడికి వెళ్ళారు? థెస్సలోనికి వెళ్ళారు. థెస్సలోనికి వెళ్ళారు. ఇప్పుడు థెస్సలోనికి వెళ్ళి థెస్సలోనిక సంఘస్థులతో మాట్లాడారు. మాట్లాడి ఏంటి పరిస్థితి, ఎలా ఉన్నా ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, ఏమీ లేదండి, ఎన్ని శ్రమలు వచ్చినా ఏం చేస్తాం, హ్యాపీగా సంతోషంగా మేము ఎదుర్కొంటాం, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మాకు ఎలాంటి సమస్య లేదు, అపోస్తలుడైన పౌలు ఎలా ఉన్నాడో, ఆయన ఆయన పరిస్థితులు ఏంటో అని అక్కడున్న వాళ్ళు బాధల్లో ఉన్న వాళ్ళు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? పాస్టర్ గారు ఎలా ఉన్నారో ఆలోచిస్తున్నారు. బాధల్లో ఉన్న వాళ్ళు పాస్టర్ గారు ఎలా ఉన్నారో ఆలోచిస్తున్నాడు. పాస్టర్ గారు మాత్రం వారి కోసం ఆలోచిస్తున్నాడు. వెళ్ళారు, ఇన్ఫర్మేషన్ కనుక్కున్నారు. ఓకే, పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి, అయితే కొంత శ్రమలు అయితే ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి, వాళ్ళు కొంచెం కొంచెం ఆదరింపబడితే సరిపోతుంది అనుకున్నారు. తిరిగి ఏం చేశారంటే అక్కడ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నారు. ఎవరు? శీలా తిమోతి ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నారు. అపోస్తలుడైన పౌలు ఎక్కడ ఉన్నాడు? కొరింథులో ఉన్నారు. కొరింథులో ఉన్న ఈయన దగ్గరికి కొరింథులో ఉన్న ఈయన దగ్గరికి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని తిరిగి వచ్చారంట. చూడండి అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం.
సీలయు తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యం బోధించుటయందు.
ఐదో వచనం, శీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు. మాసిదోనియా అంటే మాసిదోనియా అంటే మాసిదోనియా ప్రాంతాలకు సంబంధించిన ఒక ప్రాంతమే తెస్సలోనిక ప్రాంతం. తిరిగి వెళ్ళారు కదా, తిరిగి వెళ్ళి వీళ్ళు కొరింథులోని దగ్గరికి వచ్చారు. వచ్చి ఏం చెప్పారంటే వచ్చి ఏం చెప్పారంటే ఏమండి పౌలు గారు, మీరు అక్కడికి వెళ్ళి సంఘం ఎలా ఉందో కనుక్కోమన్నారు కదా, సంఘం అయితే చాలా బాగా చాలా బాగుంది. వాళ్ళకి ఎన్ని శ్రమలు వచ్చినా వాళ్ళు విశ్వాసాన్ని ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు విడిచిపెట్టలేదు. అయితే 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 ఆ ప్రాంతంలో ఆ శ్రమలకు ఆ శ్రమలకు ఆ శ్రమలకు చాలా మంది ఏమైపోయారు? చచ్చిపోయారు. అపోస్తులైన పౌలు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఊరు ఊరంతా ఆ ప్రాంతం మీద పడడం వల్ల ఆ ప్రాంతంలో కొంతమంది విశ్వాసం ఏమైపోయారు? చచ్చిపోయి అత్తసాక్షులు అయిపోయారంట. కొంతమంది చచ్చిపోయారంట, కొంతమంది అసాక్షులు అయ్యారంట. అయినా విశ్వాసాన్ని వాళ్ళు ఏం చేయలేదంట, విడిచిపెట్టలేదంట. ఏంటి కొత్తగా ఏర్పడిందండి సంఘం, ఇరవై ఒక్క రోజుల్లో సంఘం ఏర్పడింది. వెంకటేష్ మారాడు అనుకుందాం, వెంకటేష్ మారాడు ఆ ప్రాంతంలో. అయితే ఇరవై ఒక్క రోజుల్లో మారిన వెంకటేష్నే చంపేసి అనుకోండి, అలా ఆవిడేమంటది? ఎందుకంటే మనకే అంటది, అవునా? ఆ ప్రాంతంలో కొంతమంది చచ్చిపోయారు. కొంతమంది ఎప్పుడైతే చచ్చిపోయారో ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తారు? వెనక్కి లాగే ప్రమాదం ఉంటుంది. కానీ ఆ సంఘంలో ఆ ఇరవై ఒక్క రోజుల్లో ఏర్పడిన ఈ తెస్సలోనిక సంఘంలో ఎంతమంది చచ్చిపోతున్నా మిగతా వాళ్ళు విశ్వాసం ఏమవట్లేదంట, కోల్పోలేదంట. వీళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు ఏమని, పౌలు గారండి సంఘం మాత్రం సూపర్గా ఉంది. సంఘం ఎలా ఉంది? సూపర్గా ఉంది. అక్కడ ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసం ఏమి విడిచిపెట్టలేదు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అయితే ఆ సంఘంలో చాలా మంది ఏమైపోయారు? హతసాక్షులు అయిపోయారు. చాలా మంది చంపబడ్డారు, చాలా మంది చంపబడ్డారు. ఇకపోతే వాళ్ళు పదే పదే మీకోసం అడుగుతున్నారు, మీరు ఎలా ఉన్నారు, మీరు ఉన్నారా, తిన్నారా, మీ పరిస్థితిని మీకోసం అడుగుతున్నారని వాళ్ళు తెస్సలోనిక ప్రాంతంలో ఉన్న ఆ సంఘం యొక్క సమాచారం మొత్తం తీసుకొచ్చి ఎవరికి చెప్పారు? ఇప్పుడు అపోస్తులైన పౌలు దగ్గరికి వచ్చింది. అంటే తెస్సలోనిక ప్రాంతం నుంచి రిపోర్ట్ని తీసుకొని వచ్చారు, సమాచారాన్ని తీసుకొని వచ్చారు అపోస్తులైన పౌలు దగ్గరికి. ఏమని చెప్తున్నారంటే సంఘం బాగుంది, శ్రమలు వచ్చినా విశ్వాసులు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఆ సంఘంలో కొంతమంది ఏమైపోయారు? అత్తసాక్షులు లేరు, మరి కొంతమంది చచ్చిపోయారు, మరి కొంతమంది చచ్చిపోయారు. అత్తసాక్షులు కొంతమంది అయ్యారు, మరి కొంతమంది చచ్చిపోయారు. సహజంగా చచ్చిపోతారు కదా, ఇప్పుడు వయసు మీద పడో లేదా ఆరోగ్యమో చచ్చిపోతారు కదా, అలా కొంతమంది చచ్చిపోయారు సంఘంలో. ఏంటి అప్పుడే అప్పుడే కట్టిన సంఘంలో కొంతమంది చచ్చిపోవడం, కొంతమంది ఏమో చంపబడ్డం, ఇన్ని బాధల్లో కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టకపోవడం, ఇన్ని బాధల్లో కూడా పాస్టర్ గారు ఎలా ఉన్నాడని ఆలోచించడం. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం శీల తిమోతి ఎవరికి చెప్పారు? పౌలుకి చెప్పాడు. పౌలు చెప్తే పౌలు చెప్తే కొరింథీ ప్రాంతంలో ఉన్న పౌలు గారు కొరింథీ ప్రాంతంలో ఉన్న పౌలు గారు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని సంఘాన్ని ఆదరించాలి. ఏం ఆదరించాలి? కొంతమంది చచ్చిపోతే ఏమవ్వాలి ఇప్పుడు సంఘాన్ని? సంఘస్థులు ఏం చేయాలి ఇప్పుడు?
ఓదార్చాలి కదా. అలా ఓదార్చడానికి, ఆదరించడానికి, విశ్వాసంలో బలపడండి అని చెప్పడానికి ఆ సమాచారం అంతా మైండ్లో పెట్టుకొని కొరింథీ సంఘంలో ఉండగానే కొరింథీ సంఘంలో ఉండగానే కొరింథీ సంఘంలో ఉండగానే ఇంకా సువార్త ప్రయాణం ముగియకుండానే సువార్త ప్రయాణం ముగియకుండానే పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు మొట్టమొదటి పత్రిక రావడానికి రాశాడు? థెస్సలోనిక సంఘం రాశాడు. అంటే థెస్సలోనిక సంఘానికి పత్రిక రాయడానికి కారణాలు ఏంటి? వీళ్ళు తిరిగి వెళ్ళారు, అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్ మైండ్లో పెట్టుకొని సంఘాన్ని ఆదరించడానికి, సంఘాన్ని బలపరచడానికి, మీకేం కాదు, మీకేం కాదు, మీకేం కాదు, మీ సంఘంలో కొంతమంది చచ్చిపోయారు కదా, చచ్చిపోయిన మీరు కంగారు పడకండి, చచ్చిపోయిన మీరు కంగారు పడకండి, మనం కూడా చచ్చిపోతాం, తిరిగి మళ్ళీ వాళ్ళు కలుసుకుంటామని వాళ్ళు ఆదరించడానికి, బలపరచడానికి రాయబడిన పత్రికే థెస్సలోనిక పత్రిక. థెస్సలోనిక పత్రిక సుమారుగా ఈ పత్రిక ఈ పత్రిక క్రీస్తు శకం యాభై ఒకటో సంవత్సరంలో రాశారు. యాభై ఒకటో సంవత్సరంలో రాశారు. పౌలు గారు పత్రికలు రాశారు, చాలా పద్నాలుగు పత్రికలు రాశారు కదా. అందులో మొట్టమొదటి పత్రిక ఏ పత్రిక? థెస్సలోనిక పత్రిక. అన్ని పత్రికల్లో రాసిన మొట్టమొదటి పత్రిక ఏంటి? థెస్సలోనిక పత్రిక. ఇప్పుడు పత్రికల్లో మొట్టమొదటి ఏ పత్రిక ఉంటుంది మనకు? పళ్ళు ఉడతాయి. కొత్త నిబంధనలో మొట్టమొదటి పత్రిక ఏంటి? రోమా పత్రిక ఉంటుంది. ఆ తర్వాత కొరింథీ మొదటి పత్రిక, కొరింథీ రెండో పత్రిక, గలతీ పత్రిక, కొలస్సీ పత్రిక, ఎఫెసీ పత్రిక, కొలస్సీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, నెక్స్ట్ థెస్సలోనిక పత్రిక. యాక్చువల్గా థెస్సలోనిక పత్రిక ఎక్కడ ఉండాలి? అర్థం లైన్ మీకు అర్థమవుతుందా? ఇది లైను. ఆ లైన్ చదివారు అనుకోండి మీకు మెంటలెక్కద్దు. అర్థమవుతుందా? ఈ లైన్ మీకు తెలియాలి. పౌలు గారు పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాశారు. పద్నాలుగు పత్రికల్లో మొట్టమొదటి పత్రిక ఏ పత్రిక? థెస్సలోనిక పత్రిక. థెస్సలోనిక మొట్టమొదటి పత్రిక, ఆయన రాసిన మొట్ట మొట్టమొదటి పత్రిక కూడా అదే. ఇది సందర్భం. ఆ పత్రిక రాయడానికి సందర్భం ఏంటి? వాళ్ళు తిరిగి వెళ్ళారు, తిరిగి వెళ్ళారు, అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈయన మైండ్లో పెట్టుకున్నాడు, దాన్ని తగ్గ పత్రిక రాశాడు. ఓకే, ఇప్పుడు రాయబడిన సందర్భం అర్థమైంది, సందర్భం అర్థమైంది. రాయబడిన సందర్భం ఉద్దేశం ఏంటి? ఏ ఉద్దేశంతో రాశాడు? ఏ ఉద్దేశంతో రాశాడు? ఏ ఉద్దేశంతో రాశాడు? ఏ ఉద్దేశంతో పత్రిక రాస్తున్నాడు? సందర్భం ఏంటి? మనం చెప్పాం, ముందా చూసుకున్నాం సందర్భం అది. ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఉద్దేశం ఎందుకు ఆ పత్రిక రాస్తున్నాడంటే, అన్ని శ్రమల్లో కూడా అన్ని శ్రమల్లో కూడా విశ్వాసాన్ని వాళ్ళు విడిచిపెట్టలేదు కనుక, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు కనుక వారిని అభినందించడానికి పత్రిక రాశాడు. మొదటి మొదటి థెస్సలోనిక పత్రిక దేనికి రాస్తున్నాడు? మరి మరి అన్ని శ్రమల్లో ఇరవై ఒక్క రోజుల్లో సంఘం ఏర్పడడం, కొంతమంది మారిపోవడం, ఆ శ్రమ ఆ సంఘాన్ని బోలు శ్రమలు రావడం, ఆ సంఘంలో బోలు మంది చచ్చిపోవడం, బోలు మంది చంపబడడం, అయినా విశ్వాసాన్ని విడిచిపెట్టబోసారు. బా మీరేట్రా బాబు మామూలుగా లేరు అని విశ్వాసాన్ని విడిచిపెట్టని సంఘస్థులకు అభినందించడానికి ఈ పత్రిక రాశాడు, అభినందించడానికి రాశాడు అని మీరు ఎలా చెప్తున్నారండి అంటారేమో. థెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, థెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు చూడండి.
విశ్వాసంతో కూడిన మీ పనిని,
విశ్వాసంతో కూడిన మీ పనిని,
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును,
ప్రేమతో కూడిన మీ ప్రయాసను, మన ప్రభు అయిన యేసుక్రీస్తులందరి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు
మన ప్రభు అయిన యేసు నిరీక్షణతో కూడిన మేము మన తండ్రి మా ప్రార్థన యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
విజ్ఞాపనలు చేయుచు మీ మీ మీరు చాలా చాలా శ్రమలు ఉన్నారు, మీరు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, ఆ రిపోర్ట్ నాకు తెలిసిందని దాన్ని మైండ్లో పెట్టుకుని పత్రిక రాస్తున్నట్లుగా అపోస్తలుడైన పౌలు మనకు అర్థమవుతుంది. అంటే ఆ ధెస్సలోనిక పత్రిక రాయడానికి ఒక కారణం ఏంటంటే విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు కనుక దాన్ని దాన్ని ఆ విశ్వాసంలో నుంచి తోల్పోని బయటికి రాని వారిని అభినందించడానికి ఆ పత్రిక రాశాడు. అది మొట్టమొదటి కారణం. రెండో కారణం ఏంటంటే రెండో కారణం ఏంటంటే సంఘాన్ని హెచ్చరించడానికి కూడా ఆ పత్రిక రాశాడు. అభినందించాడు. మంచి చేసినప్పుడు ఏం చేయాలి మనం? అభినందించాలి. ఎవరైనా చెడు చేస్తే హెచ్చరించాలి. అభినందించడానికి కాదు, హెచ్చరించడానికి కూడా పత్రిక రాశాడు. హెచ్చరించడానికి కూడా ఆ పత్రిక రాశాడు. పరిశుద్ధంగా బతకాలి, పరిశుద్ధంగా బతకాలి. కొంతమంది ఆ సంఘంలో కూడా ఎవరున్నారు? పాపులు ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రాంతం ఏ ప్రాంతం అని చెప్పారు ముందే, విగ్రహారాధన ప్రాంతం. కొంతమంది పాపులు ఉన్నారు, పాపులు ఉన్నారు. వారిని హెచ్చరిస్తూ పరిశుద్ధంగా బతకాలని చెప్పడానికి కూడా ఈ పత్రిక రాశాడు. ఆ విషయాన్ని కూడా మీరు చూడగలిగితే ధెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని కూడా మీరు చూడగలిగితే,
మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె
మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాషి ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
కామాభిలాషి
ఆ సంఘస్థలో కొంతమంది పరిశుద్ధతను ఏం చేసుకుంటున్నారంట? కోల్పోతున్నారంట. చక్కని భార్యలున్నా చక్కని భర్తలున్నా కొంతమంది దరిద్రులు ఏం చేస్తారంటే కామాభి అభిలాష ఎందు ఆతృత కలిగి కొన్ని ఎదవ పనులు చేస్తున్నారంట. ఆ సంఘంలో కొంతమంది ఎదవ పని చేసేవాడు కూడా ఉన్నారంట. వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారు? హెచ్చరిస్తూ, అరే మీరు అలా బతకూడదు, మీరు అలా బతకూడదు, మీరు పరిశుద్ధంగా బతకాలి, అలా పరిశుద్ధంగా బతకడమే దేవుని చిత్తం అని చెప్పడానికి, వారిని హెచ్చరించడానికి ఈ పత్రిక రాశాడు. అలా ఈ హెచ్చరించడానికి రాయబడడానికి ఇది రెండో కారణం. ఇక మూడో కారణం, ఆ పత్రిక రాయడానికి మూడో కారణం ఏంటంటే మూడో కారణం ఏంటంటే ముందుగానే చెప్పాను, ఆ పట్టణంలో చాలా మంది ఏమైపోయారు? చనిపోయారు చనిపోయారు. ఇప్పుడు చనిపోయిన కుటుంబాలు ఏం చేయాలి? ఆదరించాలి. అలా ఆదరించడానికి కూడా ఈ పత్రిక రాశాడు. ఇది మూడో కారణం. ధెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ధెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం కూడా మీరు చూడగలిగితే,
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖం
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. ఈ మాట ఎందుకు రాస్తున్నాడు? మీ సంఘం చాలా మంది చచ్చిపోయారు కదా, అమ్మో మా సంఘంలో చాలా మంది చచ్చిపోయారు, అయ్యో ఎందుకు చచ్చిపోయారు అని మీరు కంగారు పడతారు కదా. మీరు కంగారు పడకండి, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు అనుకోకండి, చచ్చిపోయిన వాళ్ళు ఒకరు ఏమవుతుంది తిరిగి లేపబడతారని ఆ కుటుంబాలతో ఏం చెప్తున్నాడంటే, చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారు, మీరు చనిపోతారు, ఒకరోజు ప్రభు యేసుక్రీస్తు వస్తాడు, మనల్ని ఏం చేస్తాడు?
మనంతా పునరుద్ధానం అవుతాం అని ఆ మాటలు చెప్పి ఆ కుటుంబాలు ఏం చేస్తున్నాడు? ఆదరిస్తున్నాడు. అంటే మూడో కారణం ఏంటి అంటే సంఘాన్ని ఆదరించడానికి. మొట్టమొదటి కారణం ఏంటి? అభినందించడానికి. రెండో కారణం హెచ్చరించడానికి. మూడో కారణం ఆదరించడానికి. నాలుగో కారణం కూడా ఉంది. నాలుగో కారణం కూడా ఉంది. ఏంటి నాలుగో కారణం అంటే, అబ్బాయి తెస్సలోనిక సంఘస్థులారా, ఈ లోకమే, ఈ లోకంలో ఈ సంఘమే ఇదే గొప్ప అని మీరు అనుకుంటున్నారు. కాదు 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 కాదు. ఏ యేసునైతే నమ్ముకున్నారో ఆ యేసు మళ్ళీ తిరిగి వస్తాడు, వస్తాడు, మనల్ని అందరినీ తీసుకొని వెళ్ళిపోతాడు. అరే రెండో రాకడ ఉంది, రెండో రాకడ ఉంది. మొదటి రాకడ మొదటి రాకడలో వచ్చిన యేసుని నమ్ముకొని మీరు సంబరపడిపోతారు. అబ్బా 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 చాలా గొప్పది, మేము గొప్పలు అయిపోయాం అనుకుంటున్నారు. కాదు కాదు, మీకు మనందరికీ ఏ రాకడ ఉంది? మళ్ళీ రెండో రాకడ ఉంది. అంటే ఆ సంఘస్థులు ఏ రాకడ మర్చిపోయారు? మొదటి రాకడ పురస్కరించుకున్నారు, మొదటి రాకడ గుర్తుపెట్టుకుంటున్నారు. అలా మొదటి రాకడ అంటే క్రిస్మస్, క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నారు. రెండో రాకడ పండుగ కూడా ఉంది, ఆయన మళ్ళీ తిరిగి వస్తాడు, ఆ సంగతి మర్చిపోయారు. అరే రెండో రాకడ కూడా ఉందరా తెస్సలోనిక సంఘస్థులారా, ఆ విషయం మీరు మర్చిపోయారని రెండో రాకడను గూర్చి వారిని సిద్ధపరచడానికి కూడా ఈ పత్రిక రాశాడు. ఆ విషయాన్ని కూడా మీరు చూడగలిగితే అదే తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం. రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చినో అలాగనే ప్రభు దినం వచ్చినని మీకు బాగుగా తెలియను చెప్తున్నాడు. తెస్సలోనిక సంఘస్థులారా, తెస్సలోనిక సంఘస్థులారా, ఆయన మొదటి రాకడలో వచ్చాడని సంగతి మీకు తెలుసు. ఎందుకంటే ఆ అపోస్తలుడైన పౌలు ఆ సంఘంలో ఎన్ని రోజులు ఉన్నాడు? ఇరవై ఒక్క రోజులు అని చెప్పగలవా? ఏం చెప్పాడంటే ఏమి లేదు. ఆ ఊర్లో అందరూ ఏం చేస్తున్నారంటే మెస్సీ వస్తాడు, మెస్సీ వస్తాడు, ఆ దానికోసం ఎదుగుతున్నారు. ఈ నెల్లు ఏం చేశాడంటే మెస్సీ వచ్చేసాడు రా, మెస్సీ వచ్చేసాడు రా, ఆయన చంపేశారు రా, ఆయన తిరిగి లేచాడు రా. అంటే ఇరవై ఒక్క రోజుల్లో వచ్చాడని చెప్పాడు. మళ్ళీ వస్తాడని చెప్పడానికి అవకాశం ఆయనకు లేదు. ఈలోపు గొడవ జరిగింది, ఆ ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, అయిపోయింది, మా మెస్సీ వచ్చాడు, మాకు తిరిగి లేదు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియదు ఆయన మళ్ళీ వస్తాడన్న సంగతి తెలియదు. ఇప్పుడు పత్రిక రాస్తే ఏం చెప్తున్నాడంటే, అబ్బాయి మళ్ళీ వస్తాడన్న సంగతి మీకు తెలీదు, మళ్ళీ వస్తాడన్న సంగతిని గుర్తు చేయడానికే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి పత్రిక రాస్తున్నాడు రాస్తున్నాడు రాస్తున్నాడు. ఇది నాలుగో కారణం. ఐదో కారణం కూడా ఉంది. ఐదో కారణం ఉంది. ఐదో కారణం ఏంటంటే, ఐదో కారణం అంటే ఒక మంచి సంఘ సభ్యుడిగా ఎలా జీవించాలో ఎలా జీవించాలో చెప్పడానికి వారికి పత్రిక రాశాడు. ఐదో కారణం ఇది. తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యంగా ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులను ఊతనివ్వండి, అందరి ఎడల దీర్ఘశాంతం కలవారే ఉండండి, ఎవడను కీడుకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలు మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? క్రైస్తవులుగా మనం మారిన తర్వాత ఎలా బ్రతకాలో చెప్తున్నాడు. ఒక మంచి క్రైస్తవుడిగా ఎలా బ్రతకాలో చెప్తున్నాడు. అంటే ఒక మంచి క్రైస్తవుడిగా ఎలా బ్రతకాలో తెలియజేయడానికి కూడా అపోస్తలుడైన పౌలు ఈ పత్రిక వారికి రాశాడు. ఐదు కారణాలు ఉన్నాయి వాళ్ళకి పత్రిక రాయడానికి. ఐదు కారణాలు ఉన్నాయి. ఒకటేంటి?
విశ్వాసం, అన్ని శ్రమలు వచ్చినా విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు కనుక అభినందించడానికి పత్రిక రాస్తున్నాడు. రెండో కారణం, సంఘంలో కొంతమంది తిక్కల తిక్కల వేషాలు వేస్తున్నారు, హెచ్చరించడానికి పత్రిక రాస్తున్నాడు. మూడోది, సంఘంలో కొంతమంది చచ్చిపోయారు, అయ్యో మా కుటుంబంలో చాలా మంది చచ్చిపోయారు, ఏంటి మా పరిస్థితి అని బాధపడుతుంటే కుటుంబాలు ఆదరించడానికి ఈ పత్రిక. నాలుగో కారణం, రెండో రాకడ ఉందని సంగతి మర్చిపోయారు, రెండో రాకడ ఉందని గుర్తు చేయడానికి పత్రిక రాశాడు. ఐదో కారణం, పక్కోడికి మేలు చేయట్లేదంట సంఘస్థులు. ఆడి జీవితం ఆడిది, ఆడి బతుకు ఆడిది, ఆడి సంపాదన ఆడిది, ఆడి జీవితం ఆడిది అంటున్నాడంట. అలా ఉన్న ఈ సంఘాలకి అరే అరే మేము క్రైస్తవులుగా మన అలా ఉండకూడదు, నీ కాడుంటే నీ కాడుంటే పక్కోడికి ఏం చేయలేవు, పెట్టాలి, మేలు చేయాలి, మంచి క్రైస్తవుడిగా జీవించాలని హెచ్చరిస్తూ తెలియజేస్తూ రాయబడిన పత్రికే ధెస్సలోనికల పత్రిక. ధెస్సలోనిక పత్రిక అంటే ఆ పత్రిక రాయడానికి, మొట్టమొదటి పత్రిక రాయడానికి ఎన్ని కారణాలు? ఐదు కారణాలు, ఐదు కారణాలు, ఐదు కారణాలు, ఐదు కారణాలు. ఇది మొట్టమొదటి పత్రిక రాయడానికి కారణాలు. ఇక మొట్టమొదటి పత్రికలో ఏముందో ఏముందో ఒక నాలుగైదు నిమిషాలు చెప్పేస్తానండి. మొట్టమొదటి పత్రికలో ఏముందో ఒక నాలుగైదు నిమిషాలు చెప్పేస్తానండి. నాలుగైదు నిమిషాలు చెప్పేస్తాను. మొట్టమొదటి పత్రికలో మొట్టమొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో ఏముందంటే మాదిరికరమైన సంఘం ఎలా ఉండాలో రాశాడు. మొదటి అధ్యాయంలో ఏముంది? మాదిరికరమైన సంఘం. మాదిరికరమైన సంఘం అంటే ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఉండేదే ఏ సంఘం? మాదిరికర సంఘం. మొదటి అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే మాదిరికరమైన సంఘం కోసం చెప్తున్నాడు. రెండో అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే మాదిరికరమైన నాయకుడు ఎలా ఉండాలో చెప్తున్నాడు రెండో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో ప్రేమ కలిగిన సంఘ సేవకుడు, ప్రేమ కలిగిన సంఘ సేవకుడు. ఎందుకంటే సంఘం అంత ఇబ్బందుల్లో ఉందని వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినా కూడా పాస్టర్ గారు ఏం చేస్తున్నాడు? వాళ్ళ కోసం ఆలోచిస్తున్నాడు. ప్రేమ కలిగిన సంఘ సేవకుడు మూడో అధ్యాయం. ఇక నాలుగో అధ్యాయాన్ని రెండు భాగాలు చేయాలి. నాలుగో అధ్యాయం రెండు భాగాలు చేయాలి. నాలుగో అధ్యాయం రెండు భాగాలు చేయాలి. ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో ఏముందంటే ఒకటి నుంచి పన్నెండు వచనాలు ఏముందంటే పరిశుద్ధంగా జీవించండి అని చెప్తున్నాడు. ఒకటి నుంచి పన్నెండు వచనాలు ఏముంది? పరిశుద్ధంగా జీవించండి. పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు ఏముందంటే పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు ఏముందంటే కుటుంబంలో కొంతమంది చచ్చిపోయారు కదా, వాళ్ళు ఆదరించడానికి రాయబడిన వచనాలే ఆ వచనాలు. అంటే నాలుగో అధ్యాయం రెండు భాగాలు చేస్తే మొదటి భాగం పరిశుద్ధ జీవితం, రెండో భాగం ఆదరణ. ఇక ఐదో అధ్యాయాన్ని కూడా చూడగలిగితే ఐదో అధ్యాయాన్ని కూడా రెండు భాగాలు చేయాలి. ఐదో అధ్యాయం రెండు భాగాలు చేయాలి. ఒకటి నుంచి పది వచనాలు ఏముంది? రెండో రాకడ ఉంది, జాగ్రత్త అని ఉంది. పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు ఏముంది? మంచి సంఘ సభ్యుడిగా ఎలా జీవించాలో రాయబడి ఉంది. ఇదే ధెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక యొక్క వివరణ. మరోసారి చెప్తారా? మొదటి అధ్యాయం ఏంటి? మాదిరికరమైన సంఘం. రెండో అధ్యాయం మాదిరికరమైన నాయకుడు. మూడో అధ్యాయం ప్రేమ కలిగిన సంఘ సేవకుడు. నాలుగో అధ్యాయం రెండు భాగాలు చేయాలి. మొదటి భాగానికి ఉన్న పేరేంటి? పరిశుద్ధ జీవితం. రెండో భాగానికి ఉన్న పేరు ఆ కుటుంబాన్ని ఆదరించడం. ఐదో అధ్యాయాన్ని రెండు భాగాలు చేయాలి. మొదటి భాగం రెండో రాకడ కోసం, రెండో భాగం మంచి సంఘ సభ్యుడికి ఉండవలసిన లక్షణాలు. ఇది మొదటి పత్రిక వివరణ అయిపోయింది. మొదటి పత్రిక అయిపోయింది, ఇంతేమీ లేదు. ఈ కోణంలో అయితే ఈజీగా అర్థమైపోద్ది. ఇక రెండో పత్రిక కూడా రెండు విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండో పత్రిక రెండు విషయాలు చెప్తాను. రెండో పత్రిక అంటే ఏం కాదు, రెండో పత్రిక అంటే ఏం కాదు, రెండో పత్రిక ఏంటంటే రెండో పత్రిక ఏంటంటే చెప్పారు కదా ముందుగానే, ఆ సంఘం ఎందులో పుట్టింది? శ్రమల్లో సంఘం పుట్టింది. సంఘంలోనే శ్రమల్లోనే సంఘం ఏమైంది? పెరిగింది. శ్రమల్లో సంఘం పుట్టింది, శ్రమల ద్వారా సంఘం పుట్టింది, శ్రమల్లోనే సంఘం ఏమైంది? పెరిగింది. ఇప్పుడు శ్రమల్లో ఉన్న సంఘాన్ని, శ్రమల్లో ఉన్న సంఘం కొరకు అపోస్తులైన పౌలు ప్రార్థన చేస్తున్నాడు. రెండో పత్రిక ఏం కాదు, ప్రార్థన. రెండో పత్రిక ఏంటి? ప్రార్థన. నాలుగు రకాలైన ప్రార్థనలు చేశాడు. సంఘస్థుల కోసం ఎన్ని ప్రార్థనలు? నాలుగు రకాలైన ప్రార్థనలు చేశాడు. ఆ నాలుగు రకాలైన ప్రార్థనలే థెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక. ఈ నాలుగు రకాల ప్రార్థనలు కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఈ నాలుగు రకాల ప్రార్థనలో మొట్టమొదటి ప్రార్థన ఏంటంటే, వారి శ్రమల్లో కూడా దేవుని మహిమపరచి మహిమపరచాలి. వారి శ్రమల్లో కూడా దేవుని ఏం చేయాలి? సంఘస్థులారా, మీకు శ్రమలు ఉన్నాయి కదా, ఈ శ్రమల్లో కూడా మీరు ఏం చేయాలి? దేవుని మహింపరచాలి, దేవుని మహింపరచాలి. సంఘం సంఘం శ్రమల్లో కూడా దేవుని మహింపరచాలి అని సంఘం కొరకు ఏం చేస్తున్నాడు? ఇది మొట్టమొదటి ప్రార్థన. ఇది ఎక్కడ ఉంది? థెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక, థెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, పదకొండు పన్నెండు వచనాలు చదివి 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 త్వరగా చదివండి. పదకొండు పన్నెండు వచనాలు. అందువల్ల మన ప్రభు అందువల్ల మన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసు నామము ఆయన యందు మీరు మహిమ పొందినట్లు మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచన విశ్వాసయుక్తమైన ప్రతి కార్యము బలముతోను సంపూర్ణముతో చేయుచు మన దేవుడు తన పిలుపుకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. మొట్టమొదటి ప్రార్థన ఏంటి? శ్రమల్లో కూడా మీరు ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలి. శ్రమల్లో కూడా మీరు దేవుణ్ణి ఏం చేయాలి? మహింపరచాలి. శ్రమల్లో కూడా దేవుణ్ణి మహింపరచాలి. ఉదాహరణకి ఉదాహరణకి మనం చేసే పనుల ద్వారా ఎప్పుడు దేవుడి మహిమ వస్తుంది? మన వల్ల దేవునికి ఎప్పుడు మహిమ వస్తుంది? అయ్యో బాబోయ్, మంచి క్రియలు చేసామనుకోండి, మంచి క్రియలు చేసామనుకోండి, ఆ క్రియలు బట్టి దేవుడికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు శ్రమల్లో కూడా ఏం చేయాలి? అదే ఎలా వస్తుంది మహిమ? మంచి క్రియలు చేయాలి. బా ఏం ఏమని ప్రార్థన చేస్తాడు? సంఘంలో మీరు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, శబాష్. సంఘంలో విశ్వాసాన్ని విడిచిపెట్టడం కాదు, శ్రమల్లో విశ్వాసాన్ని విడిచిపెట్ట విడిచిపెట్టకపోవడం కాదు కాదు శ్రమల్లో విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా మీరు శ్రమల్లో ఏం చేయాలి? మీరు మేలు చేయాలి, మేలు చేయాలి. శ్రమల్లో మేలు చేయాలని ప్రార్థన చేస్తున్నాడట. మనం బాగా ఉంటే ఏం చేయము? గొప్పలు. ఆ సంఘం మనకు చెప్తున్న పాఠం అంటే, ఒరే శ్రమల్లో కూడా శ్రమల్లో కూడా మా సంఘం ఏం చేస్తుంది? మేలు చేస్తుంది. మేలు చేయాలి, మేలు ద్వారా దేవుడిని మహింపరచాలని థెస్సలోనిక సంఘం కొరకు థెస్సలోనిక సంఘం కొరకు అపోస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇది మొట్టమొదటి ప్రార్థన. ఇది మొట్టమొదటి ప్రార్థన. రెండో ప్రార్థన రెండో ప్రార్థన వారు క్రీస్తులో స్థిరపడవలెనని. క్రీస్తులో ఏమవ్వాలి? ఇరవై ఒక్క రోజుల్లో ఏమయ్యారు వీళ్ళు? ఇరవై ఒక్క రోజుల్లో సంఘం కట్టబడ్డారు. ఇరవై ఒక్క రోజుల్లో సంఘం కట్టబడ్డాడు. అప్పుడే కొత్తగా వచ్చినాడు స్థిరపడగలడా?
అప్పుడే శ్రమలు. ఇరవై ఒక రోజుల్లో ఉన్న సంఘానికి ఏంటి మళ్ళీ శ్రమలు? ఈ శ్రమల్లో స్థిరపడడం అనేది చాలా కష్టం. గనుక గనుక అపోస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడంటే, మీరు క్రీస్తులోకి వచ్చారు బాగానే ఉంది, ఇరవై ఒక్క రోజుల్లో క్రీస్తులోకి వచ్చారు బాగుంది, ఇరవై ఒక్క రోజుల్లో సంఘంగా ఏర్పడ్డారు బాగానే ఉంది, అనేక మీకు శ్రమలు వచ్చాయి. ఈ శ్రమల్లో మీరు ఏమవ్వాలి? స్థిరపడాలి. సంఘం సంఘాన్ని క్రీస్తులో స్థిరపడాలని సంఘస్థుల కొరకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇది రెండో ప్రార్థన. ఇది ఎక్కడ ఉంది? తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మన ప్రభువైన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి మీ హృదయములను ఆదరించి ఆ
ప్రతి సత్కార్యమందును
ప్రతి సత్కార్యమందును
ప్రతి సత్కార్యమందును ప్రతి సత్వాక్యము
అందును మిమ్మును స్థిరపరుచును. ప్రార్థన చేస్తున్నాడు. సంగమా, క్రీస్తులోకి వచ్చారు కదా, క్రీస్తులోకి వచ్చారు కదా, మీరు ఏమవ్వాలి? స్థిరపరచబడాలి. సంఘం క్రీస్తులో స్థిరపరచ స్థిరపరచబడాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇది రెండో ప్రార్థన. రెండో పత్రిక అంటే ఏం కాదు, రెండో పత్రిక అంటే ప్రార్థనే. రెండో పత్రిక అంతా ఏంటి? ప్రార్థన. మొట్టమొదటి ప్రార్థన ఏంటి? శ్రమల్లో కూడా మేలు చేస్తూ దేవుని మహింపరచాలని ప్రార్థన చేస్తున్నాడు. రెండో ప్రార్థన ఏంటి? క్రీస్తులోకి వచ్చారు కదా, వచ్చి మీరు ఏమవ్వాలంటే స్థిరపరచబడాలని ప్రార్థన చేస్తున్నాడు. రెండో ప్రార్థన. మూడో ప్రార్థన మూడో ప్రార్థన వారు ఓర్పు కలిగి వారు ఓర్పు కలిగి జీవించాలని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మూడో ప్రార్థన ఏంటి? ఓర్పు కలిగి జీవించాలని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఓర్పు? ఎందుకు ఓర్పు? కొత్తగా వచ్చిన సంఘంలో కొంతమంది చచ్చిపోయారు, కొంతమందిని చంపేశారు, కొంతమంది ఏం చేశారు? చంపేశారు. ఇన్ని బాధల్లో ఇన్ని బాధల్లో ఇన్ని కష్టాల్లో సంఘానికి ఏముండాలి? ఓర్పు ఉండాలి. కష్టాలను ఎదుర్కోవాలంటే మనిషికి ఏముండాలి? ఓర్పు ఉండాలి. మనకు సర్వం వచ్చేది కోపం. తెస్సలోనిక సంఘం చెప్తున్నాడు, సంఘమా మీకు చాలా శ్రమలు, నాకు తెలుసు ఆ విషయం. ఈ శ్రమల్లో మీకు ఏముండాలి? ఓర్పు ఉండాలి. సంఘానికి ఓర్పు ఉండాలని సంఘానికి ఓర్పు ఉండాలని అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘం వరకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇది మూడో ప్రార్థన. ఈ మూడో ప్రార్థన దేనికై అంటే సంఘానికి ఏముండాలి? ఓర్పు కలిగి ఉండాలని మూడో ప్రార్థన చేస్తున్నాడు. ఆ విషయాన్ని కూడా మీరు చూడగలిగితే తెస్సలోనిక రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, దేవుని అందలి ప్రేమను క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలిగినట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించును గాక. సంగమా, మీకు ఎలాంటి ఓర్పు ఉండాలో చెప్పనా? క్రీస్తుకి ఎలాంటి ఓర్పు అయితే ఉందో అలాంటి ఓర్పు మీ సంఘానికి ఉండాలని మీ సంఘానికి ఏం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను. క్రీస్తు లాంటి ఓర్పు ఉండాలంట, క్రీస్తు లాంటి ఓర్పు ఉండాలంట, క్రీస్తు లాంటి ఓర్పు. క్రీస్తు ఎలాంటి ఓర్పు? క్రీస్తు ఎలాంటి ఓర్పు? క్రీస్తు ఎలాంటి ఓర్పు అర్రా? సిలువలో ఆయన కొడితే మాట్లాడలేదు, తిడితే మాట్లాడలేదు, ఉమ్మేస్తే మాట్లాడలేదు. ఏ ఓర్పు అండి బాబు అది? పిచ్చెక్కిపోద్ది మనకు. క్రీస్తుకి సిలువలో ఎలాంటి ఓర్పు అయితే చూపించాడో అలాంటి ఓర్పు తెస్సలోనిక సంఘానికి రావాలని తెస్సలోనిక సంఘం కొరకు అపోస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇది మూడో ప్రార్థన. ఇది మూడో ప్రార్థన. ఇక నాలుగో ప్రార్థన కూడా చూడగలిగితే దేవుని సమాధానం కలిగి ఉండాలని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. సంఘానికి ఏం కలగాలి? దేవుని సమాధానం సంఘానికి కలగాలని, సంఘం కొరకు సంఘం సంఘానికి సమాధానం కలగాలని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇది నాలుగో ప్రార్థన. తెస్సలోనిక రాసిన రెండో పత్రిక తెస్సలోనిక రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం.
సమాధానకర్తయగు
సమాధానకర్తయగు సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక.
ప్రతి విధము చేత ప్రభువు మీ అందరికి తోడై
ఏమని ప్రార్థన చేస్తున్నాడు? సంఘానికి ఏం కలగాలి?
సమాధానం.
సమాధానం కలగాలి. ఏమి లేదండి, ధెస్సలోనికకు రాసిన రెండవ పత్రిక ఏంటయ్యా అంటే ప్రార్థన. నాలుగు రకాలైన ప్రార్థన చేశాడు. అందులో ఒక ప్రార్థన ఏంటంటే ఒక ప్రార్థన ఏంటంటే ఒక ప్రార్థన ఏంటంటే ఆ శ్రమల్లో కూడా మంచి చేస్తూ దేవుని మహింపరచాలని ప్రార్థన చేస్తున్నాడు. రెండోది, క్రీస్తులో స్థిరపడాలని ప్రార్థన చేస్తున్నాడు. ఓర్పు కలిగి ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. సంఘానికి సమాధానం కలగాలని ప్రార్థన చేస్తున్నాడు. నేను ఒక మాటలో చెప్పనా ఒక మాటలో చెప్పనా ఒక మాటలో చెప్పనా ఒక పత్రిక పత్రిక దేనికోసం అండి? ప్రార్థన చేయాలని ప్రార్థన చేయాలని దేవుడు బైబిల్లో ఒక పత్రిక రాయించాడు. ఒక పత్రిక పత్రిక ఏముందని ప్రార్థన. మనం ఏం చేయము? ఈ పత్రికలు చదివేస్తాం, ఈ పత్రికలు వినేస్తాం, అవసరం ఈ పత్రికలు చెప్పేస్తాం, కానీ ఏం చేయము? మనకు ప్రార్థన చాలా చిన్నగా ఉంటుంది. దేవుడు ఒక పత్రిక పత్రిక ప్రార్థన కొరకు రాయించాడంటే ప్రార్థన ఎంత ముఖ్యం కాకపోతే పత్రిక రాస్తారు చెప్పండి. ఏమండి, చాలా మంది ప్రార్థన చేయట్లేదు సంగమా, అది మీకు క్షేమం కాదు, అది మీకు మంచిది కాదు. మీ ఆధ్యాత్మిక జీవితాలు పడిపోతాయి. మీ ఆధ్యాత్మిక జీవితాలు నిలబడాలంటే, మీరు స్థిరపడాలంటే, ఆ లోకం వెళ్ళాలంటే మీరు ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన అలవాటు చేసుకోవాలి. రాకపోయినా మీరు ఏం చేయాలి? కళ్ళు మూసుకొని అలవాటు చేసుకోవాలి. దేవుడే మార్కు లేడు, నువ్వు ఎలా ఎలా చేయలేదు అలా దేవుడే మార్కు లేడు, నా కుమారుడు నాకు చేశాడా లేదా అని చూస్తాడు అంతే. నువ్వు ఎలాగైనా చెయ్యి, దేవుడు ఏం చేస్తాడు? ఈ ప్రార్థన స్వీకరిస్తాడు. కనుక ఒక పత్రిక పత్రికే దేవుడు ప్రార్థన కొరకు రాశాడంటే ప్రార్థన ఎంత ముఖ్యమైనదో మీకు అర్థం అవ్వాలి. ఎంత ముఖ్యమైనది కాకపోతే మనం రెండో శనివారం ప్రార్థన పెడతాం చెప్పండి. ఇవన్నీ చదివిన తర్వాత ఈ పత్రికలని ధ్యానం చేసిందని నాకు అర్థమైంది, మన సంఘానికి ఏం లేదు, ప్రార్థన లేదు. ఇగో పౌలు గారు, పౌలు థెస్సలోనిక సంఘానికి కొరకు ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తాడో, నేను ఈ నాలుగు కారణాలు కూడా మీ అందరి కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాను. నేనే కాదు, మీ కొరకు మీరు చేసుకోవాలి, మీరంతా కలిసి సంఘం కొరకు చేయాలి. నేను మీ కొరకు చేయాలి, మీరు నా కొరకు చేయాలి. ఇలా మనం ఏం చేయాలంటే థెస్సలోనిక రెండో పత్రికను చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, థెస్సలోనిక రెండో పత్రిక మొత్తం ఏముంది? ప్రార్థన ఉంది. నాలుగు రకాల ప్రార్థనలు. ఈ నాలుగు రకాల ప్రార్థనలు ప్రతి సంఘ సభ్యుడు చేయాలి, ప్రతి పాస్టర్ గారు చేయాలి. మిగతా వాళ్ళ సంగతి మనకు తెలీదు. నేను మీ కొరకు చేస్తున్నాను, మీరు నా కొరకు చేయండి. ఒకరి కొరకు ఒకరు చేసుకోండి. మన సంఘం ఆటోమేటిక్గా ఏమవుతుంది? దేవుళ్ళు ఉన్నతంగా వెళ్తుంది. మొట్టమొదటిగా మనం చూసింది ఏంటి అంటే థెస్సలోనిక పట్టణ చరిత్రను చూసాం, పట్టణ చరిత్ర చూసాం. నెక్స్ట్ ఆ పట్టణంలో సంఘం ఎలా ఏర్పడింది చూసాం. ఆ తర్వాత ఆ తర్వాత వారికి పత్రిక ఎందుకు రాయాల్సి వచ్చిందో సందర్భం చూసాం సందర్భం చూసాం. పత్రిక రాయడానికి ఉద్దేశం చూసాం. ఆ పత్రికలో మొట్టమొదటి పత్రికలో ఏముందో చూసాం, రెండో పత్రికలో ఏముందో చూసాం. కనుక వీటన్నింటిని మైండ్లో పెట్టుకొని వీటన్నింటిని మైండ్లో పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు అపోస్తలుల గారు పదిహేడో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చదివితే అక్కడ సంఘ చరిత్ర ఉంటుంది. మొదటి పత్రిక రెండో పత్రిక చూస్తే నేను చెప్పిన వివరణ అంతా అక్కడ ఉంటుంది. ఈజీగా పత్రిక మీకు ఏమైపోద్ది? అర్థమైపోద్ది. నేను చెప్పినా కాదు, ఎవరు చెప్పినా మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇప్పుడు చదివితే, నేను చెప్పిన దాన్ని మైండ్లో పెట్టుకుని మీరు చదివితే ఈజీగా ఏమైపోద్ది? పత్రిక అయిపోతుంది. ఎందుకంటే రాను రాను ఇంకా పెద్ద విషయాలు చెప్పాలనుకుంటున్నాను నేను. ప్రకటన గ్రంథంలోనికి మిమ్మల్ని తీసుకెళ్లాలనుకుంటున్నాను. ప్రకటన గ్రంథంలోని విషయాలు మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు చెప్తున్న ఈ సంఘాల కోసం మీకు ఏమవ్వాలి? అర్థం అవ్వాలి. ఇది క్లారిటీ ఉంటేనే ప్రకటన గ్రంథం కోసం అర్థమవుతుంది. ప్రకటన గ్రంథం మీకు అర్థం అవ్వాలంటే ఈ సంఘాల కోసం అవగాహన ఉండాలి. ఈ సంఘాల కోసం అవగాహన ఉంటే నేను చెప్పాలి. ఇంటికెళ్ళి మీరు చదవాలి. కనుక మీరు చదివి ఈ సంఘాల కొరకు నేర్చుకొని మరికొంతమందికి చెప్పి మరికొంతమందికి చెప్పి దేవునిలో మీరు బలపడుతూ అనేకులు బలపరుస్తారని ఆ నమ్ముతూ మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్న ప్రార్థన చేసుకుని దయగల తండ్రి, కృపల దేవా, ఇదిగో తండ్రి నాయనా, నీ మాటలు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు నేను ప్రతిదీ నాయనా నీ పిల్లలకు తండ్రి అర్థవంతంగా తక్కువ సమయంలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒకవేళ స్పీడ్గా చెప్పినా వారు నాయన వారికి అర్థం కాకపోయినా తండ్రి నాన్న ఇది రికార్డ్ చేయబడుతుంది కనుక వీడియో నాన్న యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది కనుక తండ్రి ఆసక్తి ఉన్నవారు మరొకసారి విని అర్థం చేసుకొని ఆలోచించి చక్కగా నాయన ఈ విషయాలపై ఒక వివరణ వారు తెలుసుకొని అర్థవంతంగా నాయన మీరు రాయించిన గ్రంథంపై నన్ను చదివి మనసు పెట్టి అట్టి రీతిగా జీవించి మీరున్న మహిమాలోకాలు చేరే అదృష్టాన్ని వచ్చిన వారందరికీ దయచేయమని, సాయంత్రం జరగబోయే కూడికలో మీరు ఉండండి, వాతావరణాన్ని అనుకూలపరచండి, నీ పిల్లలైన వారందరినీ సకాలంలో అసలు నడిపించండి, ఒక ఉన్నతమైన సంగతి అక్కడ నేర్చుకొని తెలుసుకొని మా బ్రతుకులు మా కుటుంబాలు కట్టుకోవడానికి చూపించమని, ఇంకో నీ కుమారుడు కార్చిన బలి యాగంలోనికి నాయనా మేము ప్రవేశించబోతుండగా ఆ బలిని జ్ఞాపం చేసుకుంటూ ఆ ద్రాక్షారసాన్ని తాగుతూ ఆ రొట్టెను తింటున్నప్పుడు నాయన మమ్మల్ని మేము శుద్ధి చేసుకొని మమ్మల్ని మేము యోగ్యులుగా ఎంచుకొని నేను దానిలో భుజించి నన్ను దానికి తగ్గ మాదిరికరమైన జీవితాన్ని జీవించి బ్రతికి మీరున్న మహిమాలోకాలు చేరి అనేకులు నా లోకం చేర్చే అదృష్టాన్ని వచ్చిన వారందరికీ దయచేయమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. వందనాలు.